కూడా వైట్ న్యూస్ అంటే ఒక పెద్ద న్యూస్ ఛానల్. సో ఏమి తెలియకుండా ఇలా స్ప్రెడ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. చుట్టూ ఈ పోలీసులు ముట్టారు, పోలీసులు అంతా ఉన్నారు, పరారీలో ఉన్నాడు. ఇవన్నీ ఫేక్ న్యూస్ వినొద్దు. యూట్యూబర్లు కూడా నేను చెప్తున్నా ఒకటే మాట, యూట్యూబర్స్కి నేను చెప్తున్నా, మీకు డబ్బులు దొరకలేదు లేకపోతే డబ్బులు అందలేదు అని మీరు అనుకుంటున్నారా లేకపోతే ఏమనుకుంటున్నారో తెలియదు, కానీ మీరు కావాలని నెగిటివ్ చేస్తున్నారు. యూట్యూబ్లో ఆల్రెడీ బిగ్ బాస్ మీద పల్లవి ప్రశాంత్ అన్న మీద లక్షల లక్షలు సంపాదించిన మీరందరూ ఇప్పుడు మళ్ళీ నెగిటివ్ చేసి మళ్ళీ డబ్బులు సంపాదించుకున్నారు. దీనికన్నా అడుక్కు తింటాం బెటరా, మీరు రోడ్ల మీద పోయి అడుక్కోండి రా యూట్యూబర్స్. అది కరెక్ట్ కాదు, నిజం చెప్తున్నా. అన్న ఎంత అసలు మాట్లాడడానికి కూడా వీల్లేని పొజిషన్లో పోలీసులు కూడా ఆపుతున్నారు, వద్దు వెళ్ళిపో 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 అని. అలాంటి టైంలో మీకు ఇంటర్వ్యూ కావాలా? ఇంటర్వ్యూ కావాలంటే ఊరికి రండి, మా ఊర్లో మీకు ఎంతసేపు కావాలంటే అంతసేపు ఇంటర్వ్యూ ఇస్తా అని చెప్పి మాట్లాడాడు అన్న. ఏ ఆ మాత్రం అర్థం చేసుకోలేరా? రాత్రి 2-3 రోజుల నుంచి నిద్ర లేకుండా ఉన్న మనిషి ఎంత వీక్గా ఉన్నాడు. మామూలుగా అయితే తగ్గదలేని అంత గట్టిగా అరిచే మనిషి ఆ రోజున ఎంత వీక్గా ఉన్నాడు. అరే మినిమం కామన్ సెన్స్ ఉండాలి కదరా మీకు యూట్యూబర్స్. నేను ఒకటే చెప్తున్నా, డబ్బులు సంపాదించుకోవడానికి అడ్డమైన తమ్మునేళ్ళు పెట్టొద్దు, దానికన్నా రోడ్డు మీద పోయి అడుక్కోవడం బెటర్. తప్పుగా స్ప్రెడ్ చేయొద్దు అన్న. నీకు మేమందరం ఉన్నాం, డెఫినెట్గా చెప్తున్నా, ఎక్కడ దాకైనా మేము వస్తాం. అరే కార్లు పగలొట్టారు అంటే పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అంటే లేబర్ నా కొడుకులా అంటే వాళ్ళే నా పగలగొట్టేది. అమర్ ఫ్యాన్స్ లేరా అక్కడ? ఏ అమర్ మీద ఎందుకు రావట్లేదు అంటే ఒక రైతు బిడ్డ ఒక సామాన్యుడు అంటే వాళ్ళే పగలు కొడతారని అసలు ఎంత దారుణంగా మీరు మాట్లాడుతున్నారో చూస్తున్నామో. కానీ ఎందుకులే వద్దు, గెలిచి వచ్చిన ఆనందం లేకుండా చేశారు పల్లవి ప్రశాంత్ కానీ వాళ్ళ ఫ్యాన్స్ అని చెప్పుకున్న మాకు కానీ ఆనందం లేకుండా మీరు అందరూ చేశారు. ఇది కరెక్ట్ కాదు, నిజం చెప్తున్నా. ఈ వైఖరి మార్చుకోండి. ఇక్కడ ఒక్క పోలీసు వాళ్ళు కానీ ఎవరు లేరు. పల్లవి ప్రశాంత్ అన్న హ్యాపీగా ఇంట్లో ఉన్నాడు, కానీ చాలా వీక్గా ఉన్నాడు. సో ఎవరు డిస్టర్బ్ చేయొద్దు, సంతోషంగా అందరూ ఆనందంగా పల్లవి ప్రశాంత్ అందరూ ఫ్యాన్స్ అందరూ కూడా ఎంజాయ్ చేయాల్సిన విషయం ఇది. పల్లవి ప్రశాంత్ అని మనం దగ్గరుండి గెలిపించుకున్నాం. ఇప్పుడు ఒక సామాన్యుడు గెలిచాడంటే మనం గెలిచినట్టే. ఖచ్చితంగా మనం అయితే అన్నకు సపోర్ట్ చేయాలి. ఓకే అన్న.